pahalgam ఉగ్రదాడి తర్వాత సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారతీయ వాయుసేన యుద్ధ విమానాలు రెక్కలు విప్పి గరుత్మంతుడిలా విరుచుకుపడ్డానికి సమాయత్తమవుతున్నాయి. దీనికోసం కసరత్తులు షురూ చేశాయి. పాకిస్తాన్కు 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉత్తరప్రదేశ్ గంగా ఎక్స్ప్రెస్ హైవేపై ఫైటర్ జెట్లు, అత్యాధునిక యుద్ధ విమానాలు విన్యాసాలు చేస్తున్నాయి. విన్యాసాలు చేస్తున్న యుద్ధ విమానాల్లో రాఫెల్, MiG-29, Mirage 2000 ఉన్నాయి. ఈ యుద్ధ విమానాలను రాత్రి వేళల్లో కూడా ల్యాండ్ చేసేలా ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో గంగా ఎక్స్ప్రెస్ వేను నిర్మించారు. డే అండ్ నైట్ ఫైటర్లు, జెట్లు ఇక్కడి నుంచి టేకాఫ్ తీసుకోవచ్చు, ల్యాండ్ అవ్వచ్చు. ఉత్తరప్రదేశ్లో మొత్తం 4 ఎక్స్ప్రెస్ వే ల్యాండింగ్ స్ట్రీప్లు ఏర్పాటు చేశారు. జాతీయ రహదారుల్ని రన్వేలుగా మార్చి భారతీయ ఎయిర్ ఫోర్స్ కసరత్తులు చేస్తుండటంతో pakistan వెన్నులో వణుకు పుడుతోంది. యుద్ధం అంటే ఫైటర్ జెట్లు, ఆర్మీ నేవీతో విరుచుకుపడ్డం మాత్రమే కాదు, ఆర్థిక దాడులతో కూడా పాకిస్తాన్ని అతలాకుతలం చేసేందుకు భారత్ ప్రణాళికలు రచిస్తుంది. ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్న పాక్పై ఫైనాన్షియల్ స్ట్రైక్స్తో భారత్ విరుచుకుపడితే ఆ దేశం పేకమేడలా కూలిపోవడం ఖాయం. పాక్పై 2 ఆర్థిక అస్త్రాలు ప్రయోగించడానికి సన్నాహాలు చేస్తుంది భారత్. పాకిస్తాన్ను ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ గ్రే లిస్టులో చేర్చడానికి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసింది భారత్. ఉగ్రవాదానికి ఊతమిచ్చే అతి ప్రమాదకర దేశాలను బ్లాక్ లిస్ట్ జాబితాలోకి FTF చేరుస్తుంది. ఈ లిస్టులో ఉన్న దేశాలు అంతర్జాతీయ సంస్థల నుంచి నిధులు పొందడం చాలా కష్టం. ఈ దేశాలకు ముఖ్యంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ, ప్రపంచ bank, Asia development bank, European union వంటి సంస్థలు ఆర్థిక సాయం చేయవు. దీంతో పాకిస్తాన్లో టెర్రర్ నిధులకు అడ్డుకట్ట పడుతుంది. ఇక ఇటీవలే పాకిస్తాన్కు $7 బిలియన్ మంజూరు చేసింది IMF. ఆ నిధులను అడ్డుకునేందుకు భారత్ ప్రణాళికలు రచిస్తుంది. ఇక మరోవైపు pakistan విమానాలకు భారత గగనతలాన్ని మూసివేయడంతో ఆ దేశం మరిన్ని ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటుంది. దక్షిణాసియా, ఓషియానియా ప్రాంతాలకు వెళ్లే పాక్ విమానాలు చుట్టూ తిరిగి వెళ్తున్నాయి. ప్రయాణ సమయంతో పాటు ఇంధన వినియోగం పెరగడంతో పాక్కి నడ్డి విరిగింది. ఇలా అన్ని రకాల వ్యూహాలతో పాక్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది భారత్.